నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్లోని షువైక్ ఇండస్ట్రియల్ ఏరియాలో అధికారులు తనిఖీలు నిర్వహించారు. అలాగే ఈ యొక్క తనిఖీలలో భాగంగా చట్టాన్ని ఉల్లంఘించిన వర్క్షాపులు, గ్యారేజీలు మరియు వాహనాలపైన అధికారులు తనిఖీలు నిర్వహించారు. వాణిజ్య పరిశ్రమల శాఖ మరియు కువైట్ మున్సిపాలిటీ అధికారుల భాగస్వామ్యంతో సంయుక్త ట్రాఫిక్ మరియు తనిఖీ ప్రచారాలు అయితే ఈ యొక్క ప్రాంతంలో నిర్వహించబడ్డాయి. అలాగే ఈ యొక్క తనిఖీల ప్రచార ఫలితంగా 110 వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేయగా, వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు 3 వర్క్షాపులను ఉల్లంఘించినట్లు గుర్తించారు. అదనంగా 15 నిర్లక్ష్యంగా రోడ్లపైన వదిలివేయబడిన వాహనాలను కువైట్ మున్సిపాలిటీ అధికారులు తొలగించి 500 హెచ్చరికలను జారీ చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే ఈ యొక్క తనిఖీలలో మనం చూసుకుంటే కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన ప్రవాసులను కూడా అదుపులోకి తీసుకున్నామని చెప్పి కువైట్లోని వివిధ ప్రాంతాలలో తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ అకామా ఉన్నా సరే కానీ అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఏ వీసా మీద వచ్చారో, ఏ కంపెనీకి వచ్చారో, ఏ ఇంటికి వచ్చారో అక్కడే మీరు పని చేయాల్సి ఉంటుంది. అక్కడ కాకుండా వేరే చోట పని చేస్తూ ఉంటే కానీ మిమ్మల్ని అరెస్ట్ చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరించే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.